జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము భక్తియోగము పదవ శ్లోకము. అభ్యాసేపి అసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిం అవాప్స్యసి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నన్ను భక్తితో స్మరించటం, నా కళ్యాణ గుణములను ధ్యానము చేయటము కూడా నీకు చేతకాకపోతే, అది కూడా నువ్వు చేయలేకపోతే నాకు సంబంధించిన పనులనైనా చేయటములో శ్రద్ధను చూపించు. నాకు సంబంధించినటువంటి కర్మలను నా కోసమని శ్రద్ధగా ప్రేమతో చేస్తూ ఉండు. తద్వారా కూడా నన్ను తప్పనిసరిగా పొందుతావు అంటూ శ్రీకృష్ణ భగవానుడు తన యందు మనస్సును లగ్నము చేయలేకపోతే తన కళ్యాణ గుణములను స్మరించటమైనా చెయ్యమని, అది కూడా చేయలేకపోతే తనకు సంబంధించినటువంటి పనులను శ్రద్ధగా సేవాభావముతో చేస్తూ ఉండమని, అలా చేసినా సరే తప్పకుండా తనను పొందుతారు అంటూ భరోసా ఇస్తూ ఉన్నాడు. తనను పొందేటటువంటి సాధనాన్ని సులభతరము చేస్తూ మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానునికి సంబంధించినటువంటి ఆలయ నిర్మాణాది కార్యక్రమములైనా లేదా పూజాది కార్యక్రమములైనా అలాంటివి జరుగుతూ ఉంటే మన శారీరకమైనటువంటి సేవను శ్రద్ధగా అందిస్తూ భగవదనుగ్రహాన్ని పొందే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
అభ్యాసేపి అసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిం అవాప్స్యసి. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. హో పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని ఉపదేశం చేస్తూ నారసింహస్వామి వారిని బ్రహ్మరుద్ర ఇంద్రాదులందరూ ప్రార్థన చేసేటటువంటి క్రమాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, శ్రీ నారసింహస్వామి వారిని మహర్షులందరూ ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఓ ఆదిపురుష, నువ్వే మా పరమ తపస్సు. నీ దివ్యమైనటువంటి తేజఃప్రభావము చేత ఈ నీయందే ఉండేటటువంటి ఈ జగము నీ తేజస్సుతోనే సృజింపబడింది కదా.
ఓయి భగవంతుడా, అయితే ఇంతకాలము మేము చేసేటటువంటి తపస్సులను ఈ హిరణ్యకశిపుడు భంగం చేశాడు. మళ్ళీ నువ్వు ఈనాడు మాకు మేము తపస్సు చేసుకునేటటువంటి అవకాశాన్ని కల్పించి మమ్ములందరినీ రక్షించావు కదా. ఓయి నారసింహస్వామి, నీకు నమస్సుమాంజలులు సమర్పిస్తున్నాము అంటూ మహర్షులు ప్రార్థన చేశారు. ఇక ఆ తర్వాత పితృదేవతలంతా శ్రీ నారసింహస్వామి వారిని ఈ రకంగా ప్రార్థిస్తూ ఉన్నారు. ఓ నరసింహ, మా సంతతి వారు మాకు ఇచ్చేటటువంటి శ్రాద్ధములను తిలోదకములను అన్నింటినీ ఈ హిరణ్యకశిపుడే గ్రహించేవాడు. ఇప్పుడు నువ్వు ఈ హిరణ్యకశిపుడిని చీల్చివేసి సకల ధర్మములను రక్షించావు. మాకు వచ్చేటటువంటి తర్పణాదులు మేము స్వీకరించేటటువంటి అవకాశాన్ని ఇచ్చావు. అందుకని తస్మై నమో నృహరయే అఖిల ధర్మగోప్త్రే, సకల ధర్మములను రక్షించినటువంటి ఓ నారసింహస్వామి, మీకు నమస్సుమాంజలులను సమర్పిస్తున్నాము అంటూ పితృదేవతలు శ్రీ నారసింహస్వామి వారిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇక ఆ తర్వాత సిద్ధులు, ఓయి భగవంతుడా, మేము భక్తి యోగము చేత ఆర్జించినటువంటి శక్తులను అన్నింటినీ ఈ హిరణ్యకశిపుడు తన తపోబలము చేత యోగ బలము చేత కొల్లగొట్టాడు. ఇప్పుడు నువ్వు ఆ హిరణ్యకశిపుడిని గోళ్లతో చీల్చావు. అట్లాంటి ఓ నృసింహ, నీకు వందనములు సమర్పిస్తున్నాము తండ్రి అంటూ సిద్ధులు ప్రార్థన చేశారు. ఇక ఆ తర్వాత విద్యాధరులు ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఓ నరసింహస్వామి, మా యొక్క ప్రత్యక్ష శక్తులను అంతర్ధాన శక్తులను అన్నింటినీ ఈ హిరణ్యకశిపుడు నిషేధించాడు. ఇప్పుడు నువ్వు ఈ దానవుడిని పశువును వధించినట్టుగా వధించావు. అట్లాంటి ఓ లీలా నృసింహ, నీకు మేము వందనములు సమర్పిస్తున్నాము తండ్రి అంటూ విద్యాధరులు ప్రార్థన చేశారు. ఇక ఆ తర్వాత నాగులు ఈ రకంగా, నాగలోక వాసులంతా ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నారు.
పరమపాపి అయినటువంటి ఈ హిరణ్యకశిపుడు మా పడగలపైన ఉండేటటువంటి రత్నములను, సౌందర్యవతులైనటువంటి మా పత్నులను హరించాడు. ఓ నరసింహ, నువ్వు నీ నఖములతో వీని వక్షస్థలాన్ని చీల్చి మాకందరికీ ఆనందాన్ని కలిగించావు కదా. ఓయి భగవంతుడా, మేమందరము కలిసి నీకు వందనములు సమర్పిస్తున్నాము తండ్రి అంటూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇక ఆ తర్వాత ఎవరెవరు ప్రార్థన చేస్తూ ఉన్నారో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము భక్తియోగము పదవ శ్లోకము. అభ్యాసేపి అసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిం అవాప్స్యసి. అభ్యాసేపి అసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిం అవాప్స్యసి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.